సహోదరి సహోదరులారా, నిశ్చయముగా మన దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడని లేఖనములు చెప్పినట్లుగా మనము విశ్వసింపదగిన వాడు. అందుకనే యూదాపత్రికలో ఒక చక్కటి మాట ఏంటంటే, యూదాపత్రిక మనం చూసినప్పుడు ఇరవై మూడవ వచనములో చక్కటి మాట రాయబడి ఉన్నది. అగ్నిలో నుండి లాగినట్టు కొందరిని రక్షించండి. నిజంగా ఈ రోజున చాలా దుఃఖకరమైన మాట విషయం ఏంటంటే, ఈ లోకంలో మనిషి ఎటుపోతున్నాడో, వాని యొక్క ఆలోచన ఎటు వెళ్తుందో అర్థం కాని పరిస్థితిలో దేవుడు ఎందుకు చేశాడో, దేవుడు ఎందుకు ఈ భూమి మీదకి పంపించాడో ఆ విషయాన్ని పూర్తిగా మర్చిపోయి చాలా భయంకరమైన పతన స్థితిలోకి వెళ్ళిపోయినట్లుగా ప్రపంచంలో మనం చూస్తూ ఉన్నాం. భూమి మీదకి మనిషిగా వచ్చిన నీవు ఈ భూమిని విడిచిన తర్వాత, అంటే చనిపోయిన తర్వాత నీ జీవితం కోసం ఆలోచిస్తున్నావా? బ్రతికున్నంత కాలము సుఖముగా ఉంటే చాలు, తర్వాత సంగతి ఎవరికి తెలుసు అని అనుకుంటున్నావు. జాగ్రత్తగా ఆలోచించు. ప్రతి మనిషి పాపములో ఉండగా ఆ పాపము నుండి మనిషిని విడిపించి పరలోకం అనే స్వాస్థ్యాన్ని, ఆ వైభవాన్ని దేవుడు మనకిచ్చాడు. అలాంటి విషయాన్ని మనిషి మరిచిపోయాడు. మనము మరణ స్థితిలో ఉన్నప్పుడు ఆయన మన కొరకు మరణించి ఆ మరణాన్ని గెలిచి మృత్యుంజయుడిగా లేచాడు. ఆయన నమ్మదగిన వాడు కనుక మనల్ని ఇదిగో ఆ పరలోకమునకు వారసులుగా మార్చాడు. ఈ రోజున మానవుడు ఇది గ్రహించలేకపోతున్నాడు. ఒకసారి మరణము సంభవించిన నీ ప్రాణం పోయాక అప్పటి వరకు నిన్ను పేరుతో పిలిచేవారు. ఆ తర్వాత ఆ శవాన్ని అక్కడ పెట్టండి, ఆ శవాన్ని ఇక్కడ పెట్టండి అంటూ నిన్ను ప్రేమించేవారు పేరు పెట్టి పిలవక శవము అని మాట్లాడుతూ ఉంటారు. గమనించు దేవుని బిడ్డ, నిన్ను గౌరవించిన వారు, నీతో ఉన్నవారు శవం అక్కడ పెట్టు, ఇక్కడ పెట్టు, అక్కడ పండుకోబెట్టండి అటువంటి మాటలు మాట్లాడుతుంటారు. ఆ శరీరాన్ని పోషించుకోవటానికి.
ఎంతో ప్రయాసపడ్డావు ఈ లోకంలో, ఎన్నో సంపాదించాలనుకున్నా, ఎన్నో మేడలు మిద్దెలు కట్టాలనుకున్నా, ఏవేవో సాధించాలనుకున్నావు. కారణం ఏంటి? ఈ శరీరం కోసం. ఇప్పుడు ఈ శరీరంలో ఉన్న ఆత్మ వెళ్ళిపోయిన తర్వాత ఆ శరీరానికి విలువ ఉందా? లేదు. ఆ శరీరాన్ని ఏమంటున్నారు? శవము అంటున్నారు. ఈ లోకములో డబ్బు, పెద్ద పేరు, పెద్ద ప్రఖ్యాత, బలగం, బంధువులు అందరూ ఉండవచ్చు. చివరికి నీ వెంట ఎవ్వరూ రారు, నువ్వేమి తీసుకొని వెళ్ళవని గుర్తుంచుకో. అప్పటి వరకు నీతో ఉన్నవారు కొన్నిసార్లు నీతో లేకపోవచ్చు. అప్పటి వరకు నేనున్నాను, నీకేం పర్వాలేదని అనేవారు కూడా చివరికి నీ వెంట రారు. ప్రయాసపడుతున్నావు నీ కోసం. నేను ఏమంటున్నానంటే, మట్టిలో కలిసిపోయే ఈ శరీరం కొరకు కష్టపడుతున్నావు, సుఖపడాలని, ఏదేదో సాధించాలని ఈ మట్టి కొరకు ప్రయాసపడుతున్నావు, ఈ శరీరం కొరకు ప్రయాసపడుతున్నావు. అయితే ఈ శరీరమును విడిచిన తర్వాత నీ పరిస్థితి, ఎక్కడికి వెళ్ళాలి, నీ గమ్యం ఏంటి, నీ స్థితి ఏంటి అన్న విషయం మర్చిపోయావు. ఇంకా దేవుడు దయగలిగిన వాడు. మరణము తర్వాత నీ పరిస్థితి ఏంటో ఒక్కసారి ఆలోచన చేసుకో. చూడండి, ఏడుస్తూనే పుట్టావు, ఏడుస్తూనే బ్రతుకుతున్నావు, ఏడుస్తూనే చచ్చి చచ్చిపోతున్నావు. ఆ తర్వాత ఏడుస్తూనే నరకంలో ఉండాలనుకుంటున్నావా? గమనించు దేవుని బిడ్డ, ఏడుస్తూనే పుట్టిన నీవు, ఏడుస్తూ బ్రతుకుతున్న నీవు, ఏడుస్తూనే చనిపోయిన నీవు, తర్వాత కూడా ఏడుస్తూ నరకంలో ఉండా ఉండాలని అనుకుంటున్నావా? కాదు కాదు. నీ కొరకు నా కొరకు మరణాన్ని గెలిచి నరకం నుండి తప్పించిన యేసయ్య మనకున్నాడు. పరలోకము దేవుడు మనకిచ్చాడు. ఆలోచన చేసుకో, ఏది నీ గమ్యం, ఎటువైపు నీ మార్గములో, ఎటువైపు నీ అడుగులు వేస్తావో ఒక్కసారి ఆలోచన చేసుకో. దేవుడు నీకు ఆలోచన కలుగు చేయునుగాక.